చాలా పేద కుటుంబం నుంచి రావటం, తండాల్లో ఉన్న సమస్యలు, తండాల్లో ఉన్న వెనుకబాటుతనం ఇవన్నీ
మా సైలెంట్ ప్లీజ్ అమ్మ కాసేపు.
నాకు తెలుసు కాబట్టి తర్వాత నేను చాలాసార్లు చెప్పాను, ఏ కొండూరు తండాలో పిల్లల్ని చదివిద్దాము, ఉద్యోగాల కోసం వాళ్ళని ఎలా చదివించాలి. నేను ఎలక్షన్ ముందు కూడా రాజకీయాలు తక్కువ మాట్లాడాను, మన తండాల అభివృద్ధి గురించి ఎక్కువ మాట్లాడాను. తర్వాత ఈ మధ్య కాలంలో తండాల్లో అసలు రోడ్డే తెలియని తండాల్లో కొన్ని తండాల్లో సిమెంట్ రోడ్లు వేయించాము. రకరకాలుగా ఇప్పుడు తండాల్లో ఉన్న చాలామంది తిరువూరులో నేను పెట్టిన డిఎస్సి కోచింగ్ సెంటర్లో ఫ్రీగా డిఎస్సి కోచింగ్ కూడా వస్తున్నారు. తిరువూరుతో సంబంధం లేకుండా ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని లేకపోతే విజయవాడలో కూర్చొని యూట్యూబుల్లో వీడియోలు పెట్టుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నాకు స్పందించడానికి ఒక్క నిమిషం చాలు. నేను ఈరోజు శాసనసభ సభ్యుడిగా ఉన్నందువల్ల చాలా బ్యాలెన్స్డ్గా, చాలా బాధ్యతాయుతంగా నేను ఏం మాట్లాడినా అది పార్టీకి ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశంతో నేను పన్నెండు పదమూడు రోజుల నుంచి చాలా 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 కంట్రోల్ చేసుకొని ఉంటున్నా. ఇప్పుడు అడుగుతున్న పార్టీ పెద్దలను కూడా, ఒక గిరిజన మహిళ లోన్ అడిగినందుకు నువ్వు కానీ మీ అక్క కానీ వచ్చి నా దగ్గర పనుకుంటే లోన్ ఇస్తానన్న నాయకుడిని ఈ రోజు వరకు స్పందించలేదంటే, ఇదే మరి ఇతర కులాల నాయకుల నుంచి కూడా ఇతర కులాల వాళ్ళు తప్పు చేసినా కూడా ఇలానే స్పందిస్తారా? కులానికి ఒక న్యాయమా? నాయకుడికి ఒక న్యాయమా? తర్వాత నేను రెండు మూడు రోజుల క్రితం మీడియాలో వార్త చూసా, తిరువూరులో మూడు ట్రిప్పర్లు మట్టి దోలుతున్న ట్రిప్పర్ని పట్టుకున్నారు అని. ఆ రోజు వంద ట్రిప్పర్లు తిరువూరు రోడ్ల మీద వెళ్ళినాయి. మరి తొంభై ఏడు టిప్పర్లను ఎందుకు వదిలేశారు? మూడు టిప్పర్లను ఎందుకు పట్టుకున్నారు? ఎవరు పట్టుకోమంటే పట్టుకున్నారు. సరే పట్టుకున్నారు. నేను ఇంకోటి కూడా చెప్తున్నా, మరి ఆ టిప్పర్లతో మట్టి దోలిస్తున్న నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు చెప్పండి? నాయకుల పేర్లు ఎందుకు రాయలేదు? ఒక్క నిమిషం. తర్వాత ఇంకో ప్రచారం ఏంటంటే, ఏ తప్పు చేయకపోతే ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాడు, ఎందుకు ట్రాక్టర్లు ఇస్తున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు? ఇంకో విషయం, ఎంపీ గారి విషయంలో రమేష్ రెడ్డి చెప్పే మాటల్ని నేను నమ్మటం లేదు. ఈ ఇలాంటి విషయాల్లో ఎంపీ గారు సహించడు, తప్పు చేస్తే ఎంపీ గారి దగ్గర కూడా రానివ్వడు. కాబట్టి మీరందరూ తండాల్లో గుర్తుపెట్టుకోండి, రమేష్ రెడ్డి చేసిన దారుణానికి ఎంపీ గారు రమేష్ రెడ్డిని సపోర్ట్ చేయరు.
నా మీద ఎంపీ గారు ఈగ వాలనేడు అని రమేష్ రెడ్డి చెప్తున్న విషయం అబద్ధం. అయితే ఎంపీ గారి ఆఫీసులోనే రమేష్ రెడ్డి రోజంతా కూర్చుంటున్నాడు, అది నిజం. ఆ విషయం ఎంపీ గారికి తెలియకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు డబ్బుల ద్వారా మేనేజ్ చేస్తున్నాడా, లేదా ట్రాక్టర్లు ఇచ్చి మేనేజ్ చేస్తున్నాడా, లేదా ఎంపీ గారి ఆఫీసులో ఎవరి ద్వారా ఇవన్నీ వీటన్నిటి నుంచి బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నాడా అనేది చూద్దాం. నేను మాత్రం నేను ఇప్పటికే పది రోజుల నుంచి మా ఎంపీ గారికి చెప్పాను, జిల్లా అధ్యక్షుడు చెప్పాను, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు చెప్పాను, అలాగనే తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, తెలుగుదేశం పార్టీ పరిశీలకుడైనటువంటి మా నాయకుడు చిట్టాబత్తిని చిట్టిబాబు గారికి చెప్పాను, వీళ్ళందరికీ చెప్పాను. అయినా ఇంతవరకు ఎట్లాంటి యాక్షన్ తీసుకోలేదు, ఎట్లాంటి యాక్షను తీసుకోలేదు. నేను ఇంకో విషయం చెప్తున్నా, నా మీద మూడు నాలుగు సార్లు రకరకాల ఆరోపణలు చేశారు. దేని మీదైనా సాక్ష్యం ఉందా చెప్పండి? తిరువూరు నియోజకవర్గంలో ఒక వర్గం మీడియా, ఒక వర్గం నాయకులు నా మీద చేస్తున్న ఏ ఆరోపణకైనా సాక్ష్యం ఉందా? బయట కూర్చొని తిరువూరు నియోజకవర్గం తీసుకెళ్ళాను, జిల్లా అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్ళాను, ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళాను, మా పార్టీ పరిశీలకుడి దృష్టికి తీసుకెళ్ళాను. అయినా సరే ఇంకో విషయం, ఇదే రమేష్ రెడ్డి తండాల్లో మూడు వందల ఇరవై మరుగుదొడ్లు కట్టించినట్టు, ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టించకుండా మూడు వందల ఇరవై మరుగుదొడ్లు కట్టించినట్టు బిల్స్ తీసుకున్నాడు. ఒక్క మరుగుదొడ్డు కూడా కట్టించకుండా మూడు వందల ఇరవై మరుగుదొడ్లు తండాల్లో కట్టించినట్టు బిల్స్ తీసుకుంటే రమేష్ రెడ్డి చేసిన అవినీతికి ఒక ప్రభుత్వ అధికారి బలయ్యాడు. ఒక ప్రభుత్వ అధికారి బలయ్యాడు, సొంత పార్టీ నాయకుడు కాబట్టి పార్టీ ఇంట్రెస్ట్ దృష్టిలో పెట్టుకొని చాలా విషయాలు మాట్లాడట్లేదు. కానీ ఇప్పుడు కానీ ఒక శాసనసభ్యుడిగా నేనేమన్నా స్పందిస్తే దాని మీద అందరి అందరి విశ్లేషణ ఉంటుంది. కాబట్టి నేను ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యుడిగా సమన్వయం పాటిస్తున్నాను, కొంచెం ఆగండి అని అందరికీ చెప్పాను.
అసెంబ్లీ సమావేశాల కారణంగా కొన్ని రోజులు, తర్వాత మళ్ళీ ఈ రెండు రోజుల నుంచి నేను గ్రామాల్లో తిరగటం, ఇక రాత్రి మన వాళ్ళు తెలుసుకొని ఈరోజు వచ్చారు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఒక నేను ఎప్పుడు కూడా నా రాజకీయంలో కానీ నా వ్యక్తిగత జీవితంలో కానీ ఈ రోజు వరకు నేను ఎప్పుడు కులాన్ని వాడలేదు. నేను ఎప్పుడు ఒక కులం తరపున మాట్లాడను. కారణం ఏంటంటే